తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.
రైట్, ఇది తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఒక లేటెస్ట్ అప్డేట్. మంత్రివర్గ విస్తరణకు సంబంధించినటువంటి ఏర్పాట్లు సిద్ధమవుతా ఉన్నాయి. గడిచిన కొద్ది రోజుల నుంచి కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటుగా టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ కూడా ఢిల్లీలో ఉంటా ఉన్నారు. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి పార్టీ అంతర్గత వ్యవహారాల ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి కేసీ వేణుగోపాల్తో ఇప్పటికే భేటీలు అవుతా ఉన్నారు. నిన్న కూడా దాదాపు సాయంత్రం సమయంలో నిన్న రాత్రి వరకు కూడా ఈ యొక్క భేటీలో దాదాపుగా కూడా మంత్రివర్గ విస్తరణకు సంబంధించి, అదేవిధంగా టీపీసీసీ ఏదైతే వర్గాలకు సంబంధించినటువంటి విస్తరణకు సంబంధించినటువంటి అంశాలపై సుదీర్ఘంగా చర్చలు కొనసాగుతా ఉన్నాయి. అయితే ప్రధానంగా ఈ యొక్క రాబోయేటువంటి రోజులు అంటే ఇప్పటికే ఈ నెల ఆఖరులోగా మంత్రివర్గ విస్తరణతో పాటుగా కేబినెట్ భేటీ కూడా ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయనేది మొదటి నుంచి కూడా కాంగ్రెస్ వర్గాలు చెప్పుకుంటున్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే మంత్రివర్గానికి సంబంధించి ఉన్నటువంటి మంత్రివర్గంలో దాదాపుగా కూడా ఇప్పటికే ఆరు మంత్రి పదవులు ఇప్పటికే ఖాళీగా ఉన్న నేపథ్యంలో మరి ఇప్పుడు దీంట్లో ప్రజెంట్ ఉన్నటువంటి సిచ్యువేషన్స్ లో ఉన్నటువంటి పాయింట్ ఏంటంటే ఇప్పుడు ఇందులో దాదాపుగా కూడా బీసీలకు 3 వరకు బీసీలకు ఇవ్వాలి అన్నటువంటి కాన్సెప్ట్ అయితే కొనసాగుతున్న సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. బీసీలకు మంత్రివర్గం ఇవ్వాలి. దాంతో ప్రధానంగా వివిధ జిల్లాలకు సంబంధించి ఏదైతే మంత్రి పదవులు లేనటువంటి వాళ్ళకు సంబంధించినటువంటి మంత్రివర్గాల్లో ఉన్నటువంటి ఏ ఏ జిల్లాలు ఉన్నాయో, ఏ ఏ నియోజకవర్గాలు ఉన్నాయో ఆ నియోజకవర్గాలకు దాదాపుగా కూడా ఈ 6 మంత్రివర్గ పదవులు ఇవ్వాలి అనేది చర్చ కొనసాగుతా ఉంది. ఇప్పటికీ చాలా మంది కూడా అప్లికేషన్స్ పంపిస్తా ఉన్నారు. ఎందుకంటే మంత్రివర్గంలో మా నియోజకవర్గాలు కావచ్చు, మా యొక్క జిల్లాలు కావచ్చు, వాటిని డెవలప్ చేసుకోవడానికి మా దగ్గర ఖచ్చితంగా ఒక మంత్రి కావాలి అన్నటువంటి నేపథ్యంలో ఆ ప్రాంతాల్లో మంత్రి పదవుల కోసం పోటా పోటీ పడుతున్న సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. మరోవైపు మరి ఆరిట్లలో 4 ఇచ్చేటువంటి అవకాశాలు కూడా కొంతమేర కనబడుతున్న సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. మరి ఎవరి పేరును ఫైనల్ చేయబోతా ఉన్నారు, ఈ ఫైనల్లో ఉండేటువంటి మంత్రులు ఎవరు అనేది ఇప్పటికీ కొంత సస్పెన్షన్ అయితే కొనసాగుతున్న సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. మరి ఎవరికి హోంశాఖ ఇవ్వబోతా ఉన్నారు, ఎవరికి విద్యాశాఖ ఇవ్వబోతా ఉన్నారు, మరి ఇట్లాంటి శాఖలకు సంబంధించి దాదాపుగా కూడా 6 శాఖల్లో మంత్రి పదవులకు సంబంధించినటువంటి వెయిటింగ్ లిస్ట్ అయితే కొనసాగుతా ఉంది. ఈ వెయిటింగ్ లిస్ట్ కి సంబంధించి మరి ఈ రోజైనా ఒక కొలికి రాబోతా ఉందా? మంత్రివర్గాల విస్తరణకు సంబంధించిన దానిపైన అటు కేంద్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అధిష్టానం ఏ నిర్ణయం తీసుకోబోతా ఉంది అన్న దానిపైన తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ శ్రేణులంతా ఎదురు చూస్తా ఉన్నారు. ఎవరికి మంత్రి పదవి ఇవ్వబోతా ఉన్నారు, ఈ మంత్రి పదవి ఎవరు కైవసం చేసుకోబోతా ఉన్నారు అన్న దానిపైన ఎదురు చూస్తున్న సిచ్యువేషన్స్ కూడా ప్రధానంగా కనబడతా ఉన్నాయి. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి తాజా పరిణామాల నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రివర్గ విస్తరణ అనేది ఇప్పుడు కీలక చర్చ కాబోతా ఉంది. అయితే ఈసారి మరి గుడ్ న్యూస్ తోనే ముఖ్యమంత్రి తెలంగాణలో అడుగు పెట్టబోతాడా, లేకపోతే మళ్ళీ పెండింగ్ లో పడుతుందా? మంత్రివర్గానికి సంబంధించిన భేటీ కూడా దగ్గరికి రాబోతా ఉంది. ఒకవైపు జూన్ 2కు సంబంధించినటువంటి కార్యక్రమాలు ఉన్నాయి, ఇవ్వాల్సినటువంటి పథకాలకు సంబంధించి అనేక పథకాలు ఉన్నాయి. వీటికి సంబంధించిన దానిపైన మంత్రివర్గ విస్తరణ, మంత్రివర్గ భేటీ అనేది ఇప్పుడు కీలకంగా మారుతున్న నేపథ్యంలో మరి మంత్రివర్గ భేటీకి సంబంధించిన నేపథ్యంలో ఈసారి కొత్త మంత్రులు ఎవరు రాబోతా ఉన్నారు, ఈ 6 మంత్రి పదవులలో ఎవరికి ఏ మంత్రి పదవి ఇవ్వబోతా ఉన్నారు? 6 మంత్రి పదవులు రిలీజ్ చేస్తారా లేదా 4కే పరిమితం అవుతుందా? ఈ 4 కూడా మళ్ళీ తర్వాత చూద్దాంలే అన్నటువంటి ఆలోచన ఉంటుందా? అంతేకాకుండా ఇంకో అంశం ఏంటి అని అంటే మంత్రివర్గంలో షఫలింగ్ కూడా ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయని కూడా తెలుస్తోంది. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి మంత్రులకు కొన్ని పదవులు తీసేసి మరికొందరికి మంత్రులకు పదవులు ఇచ్చేటువంటి అవకాశాల నేపథ్యంలో ఎవరికి ఆ మంత్రి పదవులు ఇచ్చేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి, మంత్రి పదవులు ఎవరికి ఎవరికి కైవసం కాబోతా ఉన్నాయన్న దానిపైన ఒక చర్చ కొనసాగుతోంది. ఓవరాల్ గా మంత్రివర్గ విస్తరణపై ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే కావాలి. సో ఈవినింగ్ వరకు అయితే ఖచ్చితంగా ఒక అప్డేట్ వచ్చేటువంటి అవకాశాలు కనబడతా ఉన్నాయి. సో మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంటే చూస్తున్నట్టు KMR news.
Telugu రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.